Koo Koo TV.
ఓంకిల అరుణాచల్ ప్రదేశ్కి చెందిన ఒక గ్రామంలో నివసించేది. అది చైనాకి చాలా దగ్గర్లో ఉంటుంది. ఓంకిలా కుటుంబంలో తన ముసలి తల్లి, ముగ్గురు చిన్నపిల్లలు ఉంటారు. ఓంకిలా కుటుంబం ఖర్చులు పొలం పనులతోనే గడుస్తాయి. నిజానికి ఓంకిలా గ్రామం చైనా దగ్గర ఉండటం వల్ల ఓంకిలాకి momos, chowmein, veg hakka noodles, manchow soup లాంటి చైనీస్ వంటకాలు చాలా బాగా చేయడం వచ్చేది. ఓంకిలా తల్లి పొలంలో పనిచేస్తుంది. ఇక ఓంకిలా ఇంట్లోనే ఉండి వంట చేస్తూ ఉంటుంది. ఏమైనా ఇవాళ చాలా ఆలస్యమయ్యింది. ఊర్లో చాలా మంది పొలాలతో మన పొలం కూడా మిలిటరీ వాళ్లకి వెళ్ళిపోతోంది. ఒకవేళ అలాగే జరిగిందంటే ఇక మనం కడుపు నింపుకోవడం కూడా కష్టమవుతుంది. వాళ్లు మన పొలం తీసుకుంటే దానికి బదులు డబ్బులిస్తారు కదా. ఏదైనా మన దగ్గరుంటే దాని విలువ వేరుగా ఉంటుంది. డబ్బులు చేతికొచ్చాయి అంటే అవి ఖర్చయిపోతాయి. నువ్వు కంగారు పడకమ్మా, సంపాదించడానికి ఇంకేదైనా ఏర్పాటు చేసుకుందాము. ఇవాళ నేను మోమోస్ తయారు చేశాను, నువ్వు తిను.
అక్క, నువ్వు మోమోస్ చాలా బాగా చేస్తావు. తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది.
బాబూ, మోమోస్ సంగతి తర్వాత, ముందిది చెప్పు, మ్యాథ్స్లో ఎన్ని మార్కులొచ్చాయి?
10కి 0 గుడ్డు.
ఓంకిలా, నువ్వు తనని చదివించడం లేదా? ఇలాగే ఉన్నాడు అంటే వీడు పాస్ అవ్వడు. అమ్మా, తనని ఒక మంచి ట్యూషన్కి పంపించాలి. తను నా దగ్గర అస్సలు చదవడం లేదు. మరుసటి రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళాక, ఓంకిలా, మన పొలాన్ని తీసేసుకున్నారు, 2 లక్షలిచ్చారు. ఈ డబ్బులతో మనం ఊర్లో ఏమైనా పనిని మొదలు పెడదామా? అమ్మా, ఇక్కడ మనం ఏమీ చెయ్యలేము. నేను పట్నం వెళ్తాను. ఏదైనా వ్యాపారం సెట్ అయితే అప్పుడు నేను మీకు డబ్బులు పంపిస్తాను. కాని నువ్వు ఏ నగరానికి వెళ్తావు? నేను ఢిల్లీ వెళ్తాను. నువ్వు విశాఖపట్నం వెళ్ళిపో. అక్కడ మన ఊరికి చెందిన నోరియన్ పనిచేస్తున్నాడు. వేరే దేశంలో మనకి తెలిసిన వాళ్లుంటే మనకి కాస్త ఊరటగా ఉంటుంది. ఓంకిల ఆంధ్రప్రదేశ్లో సముద్రం ఒడ్డున ఉన్న నగరం విశాఖపట్నంకి చేరుకుంటుంది. తన ఊరి అబ్బాయి నోరిన్ని కలుస్తుంది. నేనిక్కడ ఉద్యోగం కోసం వచ్చాను. నువ్వు నాకిక్కడేదైనా పనిప్పిస్తావా?
నీకసలేమొచ్చు?
నేను చైనీస్ ఫుడ్స్ అన్నీ తయారు చేయగలను.
నేను ఏ రెస్టారెంట్లో అయితే పనిచేస్తున్నానో అక్కడ మోమోస్ తయారు చేసేవాళ్ళు కావాలి. నేను మా యజమానితో మాట్లాడి నీకు చెప్తాను.
నోరిన్ తన యజమాని విష్ణుతో మాట్లాడతాడు. ఓంకిలాకి మోమోస్ తయారు చేసే పని దొరుకుతుంది. రెస్టారెంట్ సముద్రం ఒడ్డున ఉంటుంది. అందరూ బీచ్లో తిరగడానికి వచ్చి అక్కడే తింటూ ఉంటారు. ఓంకిలా తయారు చేసిన టేస్టీ మోమోస్ అందరికీ బాగా నచ్చుతాయి. రెస్టారెంట్ యజమాని విష్ణు రెండింతలు సంపాదించడం మొదలు పెడతాడు. కాని సంపాదన పెరగడంతో పాటు విష్ణు తన వర్కర్స్ శాలరీని మాత్రం పెంచడు. అతను ఓంకిలాకి కేవలం 10,000 ఇస్తాడు. ఓంకిలా డబ్బులు పొదుపు చేసి ఇంటికి డబ్బులు పంపించడం చాలా కష్టమవుతుంది.
నేనిక్కడికొచ్చి 6 నెలలు గడిచిపోయాయి. నేను ఇంటికి ఇంతవరకు 8 నుండి 10 వేలే పంపించగలిగాను. అమ్మ ఖర్చుల్ని ఎదుర్కోవడం చాలా కష్టమవుతూ ఉంటుంది. మరుసటి రోజు ఓంకిలా రెస్టారెంట్ యజమానితో, అంకుల్, నా శాలరీని 15,000 చెయ్యండి. నేనింటికి డబ్బులు పంపించలేకపోతున్నాను.
అయితే నేనేం చేయాలి? నేను నీ కుటుంబాన్ని పోషించే బాధ్యత తీసుకున్నానా ఏంటి? నేను నీకు ఉద్యోగం ఇవ్వడమే చాలా ఎక్కువ. శాలరీ పెంచడం కుదరదు. వెళ్ళి నువ్వు పని చేసుకో.
ఆ సమయంలో ఓంకిలాకి ఇంక వేరే దారేది కనపడదు. అందుకని తను రెస్టారెంట్లో పనిచేస్తూనే ఉంటుంది. రెస్టారెంట్ దగ్గరికి తరచూ ఒక కుక్క వస్తూ ఉండేది. ఓంకిలా దానికి మోతీ అని పేరు పెడుతుంది. మోతీ ఎప్పుడు వచ్చినా ఓంకిలా తనకి 2 మోమోస్ ఇచ్చేది. ఒకరోజు రెస్టారెంట్ యజమాని ఓంకిలా కుక్కకు మోమోస్ తినిపించడం చూస్తాడు.
మోమోస్ నువ్వు మీ బాబు సొమ్ముతో తయారు చేయడం లేదు, కుక్కలకి మోమోస్ తినిపించడానికి.
2 మోమోస్ కుక్క తింటే మీకేం నష్టం కలుగుతుందని? చిన్న విషయానికి మీరు మా అమ్మా నాన్నల్ని ఎందుకు లాగుతున్నారు?
ఈ మోమోస్ డబ్బుల్ని నీ శాలరీ నుండి కట్ చేస్తాను.
ఆ నెల విష్ణు మోమోకి 8,000 ఇస్తాడు. రెస్టారెంట్ యజమాని కఠోర వ్యవహారం వల్ల ఓంకిలా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఓంకిలా నారీన్తో ఇలా అంటుంది, నేనిక్కడ ఉద్యోగం మానేస్తున్నాను. నా సొంత బిజినెస్ని స్టార్ట్ చేస్తాను.
కానీ దానికోసం నువ్వు చాలా వస్తువులు కొనాల్సి ఉంటుంది. ఒక కౌంటర్ కూడా అవసరమవుతుంది. అప్పుడే నువ్వు మోమోస్ అమ్మగలవు. మరి నీ దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి డబ్బులున్నాయా?
నా దగ్గర కొంత డబ్బులున్నాయి, ఇంకాస్త నువ్వివ్వు. ఓంకిలా సముద్రం తీరాన ఒక కౌంటర్ మీద తన మోమోస్ని అమ్మడం మొదలుపెడుతుంది. ఇక విష్ణు రెస్టారెంట్కి మోమోస్ తినడానికి చాలా తక్కువ మంది వెళ్తారు. బీచ్లో తిరిగేవాళ్లు చాలా వరకు ఓంకిలా మోమోసే తింటారు. ఓంకిలా ఇప్పుడు ప్రతి నెలా సుమారు 20,000 సంపాదిస్తుంది. విష్ణు ఓంకిలా కౌంటర్ దగ్గర జనాల రద్దీని చూసి చింతించడం మొదలుపెడతాడు.
ఇంతవరకు నా రెస్టారెంట్లోనే చైనీస్ ఫుడ్ దొరికేది. కానీ ఈ అమ్మాయి నా వ్యాపారాన్ని మూయించేసింది. ఏదో ఒకరోజు నాలాగా రెస్టారెంట్ కూడా పెడుతుందేమో. ముళ్ళ చెట్టు పెద్దది కాకముందే దాన్ని నేను నరికేసేయాలి.
విష్ణు ఒకరోజు ఓంకిలా దగ్గరికి వెళ్ళి,
ఓంకిలా, నా కొత్త వర్కర్స్ మోమోసు సరిగా చేయడం లేదు. నేనేమంటున్నానంటే నువ్వు నా రెస్టారెంట్కు తిరిగి వచ్చేసేయ్. నేను నీ శాలరీ 2000 పెంచుతాను.
లేదంకల్, ఇప్పుడు నేను 20,000 సంపాదిస్తున్నాను. నాకు మీ రెస్టారెంట్లో పనిచేసే అవసరమే లేదు.
అయితే నువ్వు నా రెస్టారెంట్కు దూరంగా ఇంకెక్కడైనా వ్యాపారం చేసుకో.
ఎందుకు చెయ్యాలి? ఈ బీచ్ ఏమైనా మీ బాబు సొమ్మనుకున్నారా? ఓంకిలా నోటి నుండి కఠినమైన సమాధానం విని విష్ణుకి చాలా కోపం వస్తుంది. మీరు మోమోస్ కాకుండా ఇంకా బోలెడన్ని అమ్ముతున్నారు. మీరు వాటిమీద ఫోకస్ చెయ్యండి. ఒకవేళ మీరు అడ్జస్ట్ చేసుకోలేకపోతే మీరు మీ రెస్టారెంట్ని ఇంకెక్కడికైనా షిఫ్ట్ చేసుకోండి.
ఇంతవరకు ఈ పిల్ల నా దగ్గర శాలరీకి పనిచేసేది.
కానీ ఇప్పుడు నాకే సమాధానం చెబుతుందా? దీని అహంకారాన్ని తునాతునకలు చేయకపోతే నా పేరు విష్ణుచంద్ర దేశాయే కాదు.
ఆ రోజు ఓంకిలా తన రూంకి వెళ్లేసరికి ఇద్దరు వ్యక్తులొచ్చి తనని పట్టుకుంటారు.
నువ్వు గనక విష్ణుభాయ్ రెస్టారెంట్ దగ్గర నుండి నీ వ్యాపారం తీసేయకపోతే అది నీకు నీ వ్యాపారానికి మంచిది కాదు. మాకు అరుణాచలం వరకు మనుషులున్నారు. మా దృష్టి మీ కుటుంబం మీద కూడా ఉంది.
వాళ్ళిద్దరూ కూడా ఓంకిలాని బెదిరించి వెళ్ళిపోతారు. ఓంకిలా చాలాసేపటి తర్వాత సర్దుకుంటుంది. ఓంకిలా ఫోన్లో వాళ్ళమ్మతో మాట్లాడుతుంది. నువ్వు భయపడకు తల్లి, ఇక్కడ మనల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు. నువ్వు నీ వ్యాపారాన్ని కొనసాగించు. నువ్వు ఒకసారి పోలీసుల దగ్గరికి వెళ్ళి చూడు. ఓంకిలా పోలీసుల దగ్గరికి వెళ్లి కంప్లైంట్ చేస్తుంది. పోలీసులు విష్ణు దగ్గరికి వెళ్తారు.
విష్ణుభాయ్, మీరు చాలా గౌరవస్తులు. మీరు ఒకరి ప్రాణాలు తీసి హంతకులు కావాలనుకుంటున్నారా? లేదు లేదు ఇన్స్పెక్టర్, ఒకరి ప్రాణాలు తీయాలనే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. నేను ఆ అమ్మాయిని బెదిరించాలనుకున్నానంతే. ఆ విధంగా బెదిరించే పనులు చేయకండి. అది చట్టరీత్యా వ్యతిరేకమవుతుంది. ఆ అమ్మాయిని తన వ్యాపారాన్ని చేసుకోనివ్వండి.
పోలీసులు వెళ్లిన తర్వాత విష్ణు ఆలోచించడం మొదలు పెడతాడు.
ఇలాగైతే పని జరగదు. నేను ఇరుక్కుపోతాను. ఇంకేదైనా ఉపాయం ఆలోచించాలి.
కొన్ని రోజుల తర్వాత ఓంకిలా దగ్గరికి ఒక అమ్మాయి వస్తుంది. హలో మ్యామ్, నేను హిందుస్థాన్ పే కంపెనీ నుంచి వచ్చాను. ప్లీజ్ మీరు మా కోడ్ స్కానర్ని పెట్టుకోండి. దానికి డబ్బులు ఖర్చవుతాయి కదా. ఇది పూర్తిగా ఫ్రీ. మీరు నాకు మీ మొబైల్ ఇవ్వండి, నేను ఇప్పుడే మీ అకౌంట్ని దానికి లింక్ చేస్తాను. చాలామంది కస్టమర్లు ఆన్లైన్ పేమెంట్ అడుగుతూ ఉంటారు. అందుకని ఓంకిలా ఆలోచిస్తుంది, తను స్కానర్ పెట్టుకోవడం మంచిది అని. ఓంకిలా తన మొబైల్ని ఆ అమ్మాయికిస్తుంది. ఆ అమ్మాయి ఒక హ్యాకర్. తనని విష్ణు పంపిస్తాడు. ఆ అమ్మాయి ఓంకిలా బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులన్నింటినీ లాగేస్తుంది. ఇదిగోండి, అయిపోయింది. మరుసటి రోజు ఓంకిలా ఏటీఎంలో నుంచి డబ్బులు తీసుకోవడానికి వెళ్తుంది. అప్పుడు తెలుస్తుంది తన అకౌంట్లో ఒక్క రూపాయి కూడా లేదని. ఓంకిలా వెంటనే బ్యాంకుకు వెళ్తుంది. తను తన అకౌంట్ గురించి అడుగుతుంది. బ్యాంకులో తనకి చెప్తారు తను ఆన్లైన్ మోసానికి గురయ్యింది అని. ఓంకిలాకి అర్థమవుతుంది హిందుస్థాన్ పే అని వచ్చిన అమ్మాయి తనని మోసం చేసిందని. ఓంకిలా పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి గురించి కంప్లైంట్ ఇస్తుంది. కాని ఆ అమ్మాయి గురించి ఏమీ తెలీదు. అక్కడ విష్ణు ఓంకిలా కౌంటర్లో దొంగతనం జరిగేలా చేస్తాడు. ఆ కౌంటర్లో ఓంకిలా వస్తువులన్నీ కూడా ఉంటాయి. ఓంకిలా దగ్గర ఎప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి డబ్బులు ఉండవు, వస్తువులు ఉండవు. తను ఏడుస్తూ నోరీన్ దగ్గరికి వెళ్తుంది. నన్ను దోచుకున్నారు నోరీన్.
ఏమైంది వంకిలా, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఓంకిలా నోరేన్కి అన్ని విషయాలు చెప్తుంది. నువ్వు నాకు 10,000 ఇవ్వగలవా? నోరేన్ 2 రోజుల ముందే ఊర్నుంచి వస్తాడు.
నన్ను క్షమించు వంకిలా, నేను మొన్ననే నా చెల్లికి పెళ్లి చేసి వచ్చాను. నా డబ్బులన్నీ ఆ పెళ్లి ఖర్చయిపోయాయి.
ఓంకిలా బీచ్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి ఆ కుక్క మోతీ వస్తుంది. దానికి ఓంకిలా మోమోస్ తినిపిస్తూ ఉండేది. ఇవాళ నీకు తినిపించడానికి నా దగ్గర ఏమీ లేవు. నన్ను పూర్తిగా దోచుకున్నారు. మోతీ ఉన్నట్టుండి ఒక దేవుడిగా మారుతుంది.
నేను సముద్రదేవుణ్ణి, వరుణ్ణి. నేను శునకరూపం ధరించి బీచ్లో తిరుగుతూ అందరినీ గమనిస్తూ ఉంటాను.
మీరు నాకెందుకు దర్శనమిచ్చారు? నేనెప్పుడూ పూజలు కూడా చెయ్యలేదే.
భగవంతుడు ఎప్పుడూ కూడా ఒక ప్రాణి రూపంలోనే పరీక్షించడానికి వస్తుంటాడు.
వరుణదేవుడు ఓంకిలాకి కొన్ని విత్తనాలను ఇస్తాడు.
ఈ విత్తనాలను తీసుకువెళ్ళి సముద్రపు ఇసుకలో నాటు. ఆ విత్తనాలు మొలకెత్తుతాయి, వాటికి మోమోసు వస్తాయి. వాటిని నీవు తీసుకుని చక్కగా అమ్ముకోవచ్చు.
అని చెప్పి వరుణదేవుడు మాయమైపోతాడు. ఓంకిలా విత్తనాలను ఇసుకలో నాటుతుంది. మరుసటి రోజే మొక్కలు మొలుస్తాయి. వాటికి మోమోస్ కాస్తాయి. ఓంకిలా మోమోస్ని కోసి ఒక బుట్టలో పెట్టుకుని మోమోస్ని అమ్మడం మొదలుపెడుతుంది. ఆ మోమోస్ కూడా ఓంకిలా చేత్తో తయారుచేసిన మోమోస్ లాగే రుచిగా ఉంటాయి. విష్ణుకి ఎప్పుడైతే ఓంకిలా ఇసుకలో మోమోస్ మొక్కల్ని నాటిందని తెలుస్తుందో అతను రాత్రివేళ మోమోస్ కొయ్యడానికి వెళ్తాడు. విష్ణు మొక్కను లాగడానికి ప్రయత్నిస్తాడు. కాని ఒక్క మొక్క బయటికి రాదు, ఒక్క మోమోని కూడా కొయ్యలేడు. విష్ణు బజారు నుంచి కొన్ని విషపురుగులను కొంటాడు. అవి పంటకు నష్టం కలిగిస్తాయని. అతను మోమోస్ మొక్కల దగ్గర పురుగులను చల్లేస్తాడు.
ఇప్పుడొస్తుంది మజా.
కాని అప్పుడే ఒక పెద్ద సముద్రపు అల వస్తుంది. అది మోమోస్ మొక్కలన్నిటి నుండి పురుగులను శుభ్రం చేస్తుంది. విష్ణు ఒక పెద్ద ట్రక్కులో బోలెడన్ని చెక్క ముక్కల్ని నింపి వాటన్నిటినీ తీసుకువెళ్లి మోమోస్ మొక్కల మీద పడేస్తాడు. ఆ తర్వాత వాటికి పెట్రోల్ చల్లి నిప్పంటిస్తాడు. విష్ణు ఏమనుకుంటాడంటే ఇక పని పూర్తయ్యింది అని. కాని అప్పుడే బీచ్లో పెద్ద వర్షం కురుస్తుంది. మంటలు ఆరిపోతాయి.
ఈ వర్షం కూడా ఇప్పుడే కురవాలా?
అంతలో నోరెన్ అక్కడికి వెళ్తాడు.
అసలు మీరేం చేస్తున్నారు సార్? వంకిలా నాకు చెప్పింది ఈ మోమోసును దేవుడు వరంగా ఇచ్చాడని. ఎవరూ వీటిని ఏమీ చేయలేరు. నేను నాస్తికుణ్ణి. నాకు దేవుళ్ళు వరాల మీద అస్సలు నమ్మకం లేదు. నేను నా జీవితంలో అన్నింటినీ నా కష్టం మీదే సాధించాను. ఇక నేను నీకు ఈ ఓంకిల ఫ్రీ మోమోసును నాశనం చేసి చూపిస్తాను.
అంతలో ఓంకిలా అక్కడికి వెళ్తుంది. విష్ణు అంకుల్, మీరు నా మోమోస్ మొక్కలని నాశనం చెయ్యకండి. లేదంటే నేను మళ్లీ పోలీసుల దగ్గరికి వెళ్తాను, మీ గురించి కంప్లైంట్ చేస్తాను.
తను మాటిమాటికి పోలీసుల దగ్గరికి వెళితే నా ఇమేజ్ నాశనమైపోతుంది. ప్రస్తుతానికి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
నువ్వు తప్పుగా అనుకుంటున్నావు వంకిలా. నేను ఇక్కడికి మోమోస్ను చూడ్డానికి వచ్చానంతే. నీకు ఇబ్బందిగా ఉంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంతే. నరేన్, నువ్వు నాతో పాటు పద.
విష్ణు నోరేన్ని తనతో పాటు తీసుకుని ఇంటికి వెళ్తాడు.
నరేన్, నువ్వు నా కోసం ఒక పని చేయాలి. ఏం పని సార్? నువ్వు మీ ఊరికి వెళ్ళు. ఏదో ఒక రకంగా వంకిలా వాళ్ళ అమ్మా తమ్ముళ్ళను అనారోగ్యానికి గురిచేయి. వాళ్ళు అనారోగ్యానికి పాలైతే వంకిలా వాళ్ళని చూసుకోవడానికి ఇంటికి తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. ఆ విధంగా వంకిలా నా దారికి అడ్డు తప్పుకుంటుంది. నువ్వు ఈ పని చేసినందుకు నీకు 50,000 రూపాయలిస్తాను. ఒకవేళ నువ్వు నిరాకరిస్తే నేను నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తాను.
నోరిన్ ఇరకాటంలో పడతాడు. ఆ రోజు రాత్రి తను నిద్రలేకపోతాడు.
భగవంతుడా, నేనేం చెయ్యాలి? ఉద్యోగాన్ని నేను పోగొట్టుకోలేను. నా భార్యా పిల్లలు ఆకలితో చనిపోతారు. నాకు నా యజమాని చెప్పినట్టు చేయడం తప్ప వేరే దారి కనిపించడం లేదు. ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం. నేను ఈ పాపాన్ని ఇష్టప్రకారం చేయడం లేదు కదా, వేరే దారి లేక చేస్తున్నానంతే. దేవుడా, నన్ను క్షమించు.
తను ఊరికి వెళ్లి ఓంకిలా ఇంటికి మిఠాయిల బాక్స్ తీసుకువెళ్తాడు. ఓంకిలా అమ్మ నోరిన్కి అత్తయ్యవుతుంది.
అత్తయ్య, నేను కొత్త మోటార్ సైకిల్ కొనుక్కున్నాను, అందుకే మిఠాయిలు తీసుకొచ్చాను.
ఓంకిలా వాళ్ళమ్మకి నోరిన్ మీద ఎంతో నమ్మకం ఉంటుంది. చాలా సంతోషం బాబూ. ఇంకా చెప్పు, ఇంట్లో అందరూ బావున్నారు కదా? ఇంతకీ ఓంకిలా ఎలా ఉంది?
ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు. వంకిల కూడా బాగానే సంపాదిస్తుంది. మీ అమ్మాయి చాలా కష్టపడుతుంది. అటువంటి కూతురు అదృష్టవంతులకే దొరుకుతుంది.
కాసేపు మాట్లాడిన తర్వాత నోరిన్ వెళ్ళిపోతాడు. ఓంకిలా వాళ్ళమ్మ ఇంకా తమ్ముళ్ళు మిఠాయిలు తింటారు. వాళ్ల నలుగురికి జ్వరం వచ్చి పూర్తిగా అనారోగ్యం పాలవుతారు. ఓంకిలా తన కుటుంబాన్ని చూసుకోవడానికి ఇంటికి తిరిగి వెళ్తుంది.
ఇప్పుడు నాకు దేని గురించి భయం అక్కర్లేదు. ఈ మొక్కలను నేను పీకాల్సిన పని లేదు. కానీ నాశనం చేయొచ్చు కదా.
విష్ణు ఒక రోలర్ని తీసుకొస్తాడు. ఆ రోలర్ని మొక్కల మీదకు ఎక్కిస్తాడు. కాని దాంతో కూడా ఆ మొక్కలు ఏమీ కావు. రోలర్ వెళ్ళిపోయిన తర్వాత మొక్కలు మళ్లీ మామూలుగా నిలబడతాయి. విష్ణు కోపంతో పిచ్చివాడవుతాడు. తన ఎదురుగా ఆ కుక్క మోతి కనిపిస్తుంది. విష్ణు తన కోపాన్ని కుక్క మీద చూపించాలనుకుంటాడు.
ఇవాళ నేను ఈ కుక్కని ప్రాణాలతో వదలను.
విష్ణు కుక్క మీదకు రోలర్ని ఎక్కించబోతాడు. అంతలో కుక్క వరుణదేవుడిగా మారిపోతుంది. ఆ వరుణదేవుడు విష్ణుని రోలర్తో సహా తీసుకెళ్లి సముద్రం మధ్యలోకి విసిరేస్తాడు.
కాపాడండి, కాపాడండి, నాకు ఈత కొట్టడం రాదు, ఎవరైనా కాపాడండి.
వరుణదేవుడు అతని దగ్గరికి వెళ్ళి,
నేను నిన్ను కాపాడగలను, కానీ ముందు నాకొక మాటివ్వు. నువ్వు ఓంకెలా పనికి ఎప్పుడు అడ్డు రాను అని.
నేను మాటిస్తున్నాను, వంకిల వ్యాపారానికి నేను ఎటువంటి అడ్డంకులు రానివ్వను. తన డబ్బులను కూడా తిరిగి ఇచ్చేస్తాను, తన కౌంటర్ను కూడా.
అప్పుడు వరుణదేవుడు విష్ణుని తీసి సముద్రం ఒడ్డున పడేస్తాడు. అక్కడ్నుంచి మాయమైపోతాడు. అతను ఓంకిలా ఇంటికి వెళ్లి ఓంకిలా కుటుంబాన్ని నయం చేస్తాడు. ఓంకిలా నగరానికి తిరిగి వస్తుంది. ఆ తర్వాత తన వ్యాపారాన్ని చక్కగా కొనసాగిస్తుంది.
Koo Koo TV.